వచ్చినా కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రైవేట్ ఖర్చు లేకుండా మొత్తం కూడా మందులతో సహా. ఓకే అమ్మా. ఇదివరకు పోయి ఒకటి పోయి ఒకటి ఉంది
ప్రజెంట్ అయితే నా దగ్గర రావట్లేదు, మరి అలా వస్తుంటాయేమో.
చూసారా? గుర్తుంది ఒకసారి చెప్పారు పెన్షన్ లేదండి.
వాళ్ళ అమ్మాయి
ఇప్పుడు ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేశారా? లేదా మీకు చేస్తారు. చేస్తే ఇరవై ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ ఇవన్నీ చేస్తారు, మందులు ఫ్రీగా ఇస్తారు. ఇబ్బంది ఉండే విధంగా గవర్నమెంట్ చేస్తారు. ఓకేనా? పాంప్లెట్ కూడా ఇవ్వండి అమ్మా.
కార్డు
అవునండి
మాస్టర్ గారు, మాస్టర్ గారు,
ఓకే అమ్మా.
సార్ అటువైపు ఉంది. ఆరోగ్య
వైట్ ఇంతకుముందు వైట్ కార్డు ఉందా మీకు? ఆరోగ్యశ్రీ వైద్యం వైద్యం దాని మీద చేశారా? బాగా చేశారా? ఏ హాస్పిటల్లో? నేను నర్సరావుపేట ఇది. ఆగమ్మా.
అన్నగారు ఒక్కసారి అట్లేండి.
నెక్స్ట్ పేరమ్మా.
నెక్స్ట్ ఎవరమ్మా రావాలి?
కార్డు కార్డు ఇటు రండి. ఇచ్చే ఇచ్చే పట్టుకో పట్టుకో. పేరు ఇంకో కార్డు అమ్మా.
మా అనుష అయిపోయిన వాళ్ళందరినీ ఒకసారి లైన్లో నిల్చోబెట్టాము, అందరినీ కలిపి గ్రూప్.
వెంకట నారాయణ మీరేనమ్మా? ఇట్లా పెట్టి ఇటు ఇటు
అటువైపు వెళ్ళండి. పాంప్లెట్. నెక్స్ట్ అమ్మా. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భవానీపురం నలభైవ డివిజన్లోని నూట ఇరవై మూడవ సచివాలయంలో దాదాపుగా ఎనిమిది వందల యాభై ఆరు హౌసెస్ ఉంటే ఇక్కడ ఐదు వందల పదహారు ఈరోజు ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డ్స్ అనేది మరి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మేయర్ గారు, మరి స్థానిక నాయకులు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు జగనన్న తీసుకున్నటువంటి నిర్ణయంలో అంటే గతంలో కేవలము ఐదు లక్షల రూపాయల వరకు మాత్రమే ఆరోగ్యశ్రీ కార్డు అనేది వర్తింపడం జరుగుతుంది. కానీ దాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరూ కూడా చక్కగా ఉండాలి, ఎక్కడా కూడా ఆరోగ్య విషయంలో వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఆలోచనతో ఎక్కడైనా కూడా చేయించుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో దాన్ని ఇరవై ఐదు లక్షల వరకు పెంచడం చాలా ఆనందం. మరి ఈరోజు గడప గడపకు అంటే ఈ యొక్క ఈరోజు వాలంటీర్లు, సచివాలయం సెక్రటరీలు మరి అందరూ కూడా ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ఈ యొక్క స్మార్ట్ కార్డ్స్ అనేది తీసుకువెళ్ళి వాళ్ళకి ఇవ్వటమే కాకుండా దాని యొక్క ఉపయోగాలు కూడా వాళ్ళకు యాప్ యాప్ డౌన్లోడ్ చేయించడం, ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేయించడం, దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మరి అధికారుల ద్వారా ఈరోజు ప్రతి ఇంటికి కూడా చేరటం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఐదు లక్షల రూపాయలు ఉండేదాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచుతూ గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క కార్డులు డిస్ట్రిబ్యూషన్కి ఈరోజు మా నలభై డివిజన్లో స్థానిక కార్పొరేటర్ గారు ఆంజనేయ రెడ్డి గారు, మా నగర మేయర్ గారు రాయని భాగ్యలక్ష్మి గారు, కార్పొరేటర్ గారు ఇర్ఫాన్ గారు, ఇతర పార్టీ నాయకులు, అదేవిధంగా అధికారులు, డాక్టర్స్ అందరం కూడా డోర్ టు డోరు మనకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ కూడా ఇంటికి వెళ్ళి కార్డు ఇవ్వాలనే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా నూట ఇరవై మూడో సచివాలయం నలభై డివిజను సుమారు ఐదు వందల పదహారు మందికి ఈ సచివాలయం పరిధిలో ఆరోగ్యశ్రీ కార్డులని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్రలో ప్రజల యొక్క కష్టాలు తెలుసుకొని ఆ రోజు ఆయన ఒక డాక్టర్గా ప్రజలకి డబ్బు లేక వైద్యం అంద అందలేదు అని చెప్పే అవకాశం లేకుండా ఉండే విధంగా మంచి మనసుతో ఆ రోజు ఆరోగ్యశ్రీని ప్రారంభించి కొన్ని లక్షల మందికి వైద్యం చేయించి ఆరోగ్య ప్రదాతగా పేరు పొందిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడం, ఈ ఆరోగ్యశ్రీని పూర్తిగా కూడా నిర్వీర్యం చేసి ప్రజలకి వైద్యాన్ని భారం చేసిన వ్యక్తి, ప్రైవేట్ హాస్పిటల్స్ని బలోపేతం చేసే విధంగా ప్రజలకి ఆరోగ్యం అంటే ఇబ్బంది పడే విధంగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. కానీ మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే అధికారంలో వచ్చారో అప్పటి వరకు సుమారు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల చిల్లర హాస్పిటల్స్ ఉంటే వాటిని రెండు వేల ఐదు వందల పదమూడు హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ సేవలు విస్తరించడం కానివ్వండి, అదేవిధంగా ఇదివరకు గతంలో వెయ్యి యాభై తొమ్మిది వ్యాధులు దాంట్లో ఉంటే కనుక మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధుల్ని ఇంక్లూడ్ చేయడం కానివ్వండి, అదేవిధంగా టీడీపీ హయాంలో ఈ ఆరోగ్యశ్రీ కోసం కానివ్వండి, హెల్త్ కోసం కానివ్వండి, ఐదు సంవత్సరాలకి కలిపి ఐదు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది తెలుగుదేశం హయాంలో. కానీ ఇప్పటి వరకు ఈ నాలుగేళ్ల పరిపాలనలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఆరోగ్య ఆసరా కానివ్వండి, వీటన్నిటికీ పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై వేల కోట్లు పద్నాలుగు వేల కోట్లు ఈ యొక్క దీన్ని ఖర్చు పెట్టడం కానివ్వండి, ప్రతి సంవత్సరం నాలుగు వేల ఒక వంద కోట్లు హెల్త్ కోసంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఖర్చు పెడతామని చెప్పి తెలియపరచుకుంటున్నాం. వన్ నాట్ ఫోర్ కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, అదేవిధంగా చెప్పాలంటే మెడికల్ కాలేజీలు గతంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే కనుక ఈరోజు నూతనంగా ఇంకొక పదిహేడు కాలేజీలు యాడ్ చేసి ఇరవై ఎనిమిది మెడికల్ కాలేజీలని ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి అందిస్తున్న ముఖ్యమంత్రి గారు, అందిస్తున్న వ్యక్తి. అట్లా చెప్పుకుంటూ పోతే చదువుకి అదేవిధంగా డాక్టర్స్ కొరత లేకుండా, నర్సులు కూడా అన్ని హాస్పిటల్ అందుబాటులో ఉండే విధంగా, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, ప్రభుత్వ హాస్పిటల్స్ని బలోపేతం చేయడం కానివ్వండి, నాడు నేడు ద్వారా హాస్పిటల్ని అభివృద్ధి చేయడం కానివ్వండి, అర్బన్ హెల్త్ సెంటర్లు ప్రారంభించడం కానివ్వండి, ఆరోగ్యానికి పెద్దపీట వేసిన ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే వీటన్నిటి కూడా ముందుకు వస్తారని చెప్పని మీ అందరికీ తెలియపరచుకుంటూ, ప్రతి ఒక్కళ్ళు ఈ ఆరోగ్యశ్రీ సేవల్ని ఆరోగ్యశ్రీ యాప్ యాప్ డా వాళ్ళకి డౌన్లోడ్ డౌన్లోడ్ చేయడం కానివ్వండి, ఏ విధంగా హాస్పిటల్స్కి ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, వైద్యం ఎలా చేయించుకోవాలి, అన్ని విధాలు కూడా ఏదైనా పెద్ద సర్జరీ అయితే వాళ్ళకి ఆసరా ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా అక్కడి నుంచి ఇంటికి పంపించేటప్పుడు సదుపాయం కల్పించడం కానివ్వండి, వాళ్ళకి ఇంటికే మందులు పంపించే విధంగా కానివ్వండి, ఆరోగ్యానికి పెద్దపీట వేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారిని తెలియపరచుకుంటూ ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది, స్పందన వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారు. అటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రజల ఆశీస్సులు ఉంటాయని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.
జై జగన్.
అదే అందరూ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇక్కడ రాజకీయాలతో పని ఏంది వాళ్ళకి, ఇక్కడ ప్రజల కష్టాలు వాళ్ళకేం తెలుస్తాయి? అందుకని యోగాల వల్ల ఈ రాష్ట్ర ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేదని ప్రజలే భావిస్తారు ఈరోజు. ఇది అదొక పాదయాత్ర అని చెప్పని మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది ఈవినింగ్ వాకింగు, మార్నింగ్ వాకింగ్ లాగా తప్ప ఏదైనా పాదయాత్ర పాదయాత్ర అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పాదయాత్ర, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాదయాత్ర. ఆ పాదయాత్ర వల్ల ప్రజలకి కష్టాలు తెలుసుకొని ఆ రోజు ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, ఆ రోజు ఆ పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకుని రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. ఈ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన తర్వాత అమ్మోడి కానివ్వండి, చేయూత కానివ్వండి, పెన్షన్ పెంపు కానివ్వండి, ఆరోగ్యశ్రీని బలోపేతం చేయడం కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క కష్టాలు తెలుసుకొని ఆయన ముందు రావడం జరిగింది. చంద్రబాబు పాదయాత్ర చేశాడు. పాదయాత్ర తర్వాత ఆయన ఏమైనా ఒక పథకం ఏమైనా ప్రజలకు ఇవ్వగలిగాడా? ప్రజల కష్టాలు తీర్చే అవకాశం ఎక్కడ కల్పించాడా? అదేవిధంగా నారా లోకేష్ ఇవ్వగలమని చెప్పని మీరే చెప్తారు పాదయాత్ర అన్నారు. మేమైతే పాదయాత్ర భావించట్లేదు, కానీ పాదయాత్ర అని చెప్పి మీరు భావి మీరు మీరు చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, అమ్మ ఒడికి అమ్మ వందనం అంటున్నాడు, దానికి ఏం తేడా ఏముంది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుందే కదా, నువ్వు కూడా ఇస్తా అని చెప్తుంది.
ఇంకా నువ్వు అదనంగా నువ్వు ఏ ఏం చేస్తావని చెప్పి చెప్తున్నావు? పద్నాలుగు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేశారు, నువ్వు మీ నాన్న, నువ్వు మంత్రిగా పనిచేశావు, మీ నాన్న ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఏ ఎందుకు మీరు ఆ రోజు అమ్మఒడి పిల్లలకి ఇద్దామని కానివ్వండి, మహిళలకు చేయూత ఇద్దామని కానివ్వండి, పెన్షన్ పెంచుదామని కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇద్దామని కానివ్వండి, ఎందుకు మీరు అమలు చేయలేకపోయారు? మొట్టమొదటిగా నారా లోకేష్ రేపు యువగళం పాదయాత్రలో నేను తప్పు చేశాను, మా నాన్న తప్పు చేశాడు, మేము గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రాల్లో సంక్షేమం మేము అట్ట అట్టడుగును పెట్టేశాము, జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకొచ్చి బుద్ధి చూసి బుద్ధి తెచ్చుకున్నాము అని చెప్పి చంపలేసుకొని రాష్ట్ర ప్రజలకు క్షమాపణ కోరుకొని యోగాలు ప్రారంభించమని చెప్పండి. అంతే తప్ప పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనిచేయలేదు కానీ రేపు మళ్ళీ అవకాశం ఇస్తే పనిచేస్తారట. పక్క రాష్ట్రాల్లో ఉండి ఈ రాష్ట్రానికి వచ్చి వీళ్ళకేం పని? ఇక్కడ ఉండేది హైదరాబాద్లో, చంద్రబాబు హైదరాబాదే, సొంత పుత్రుడు.